సుమిత్ర కన్నకూతురు దీప అని డాక్టర్తో కార్తీక్ చెప్తుండగా చాటుగా విన్న శివన్నారాయణ టెన్షన్లో జ్యోత్స్న, దశరథ్. ఇంతకు ఏం జరిగింది అసలు? సుమిత్ర కన్న కూతురు దీప అని డాక్టర్తో కార్తీక్ చెప్పే అవసరం ఏమొచ్చింది? మరి చాటుగా ఉన్న శివన్నారాయణ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్రకు ఏం ప్రాబ్లం అని నిలదీసి కార్తీక్ని ఎంతలా అడిగినా చివరికి చెంప పగలగొట్టినా కార్తీక్ మాత్రం చెప్పే పరిస్థితి ఉండదు. సడన్గా సుమిత్ర దగ్గి దగ్గి రక్తం కక్కుకుని మరీ కళ్ళు తిరిగి పడిపోవడంతో ఏ డాక్టర్ అయితే సుమిత్రకు బ్లడ్ క్యాన్సర్ అని చెప్పారో అదే డాక్టర్కి ఫోన్ చేసి రమ్మనడంతో ఇంకా గబగబా డాక్టర్ అయితే వస్తారు. చెక్ చేసి చెక్ చేస్తూ ఉండగా బయట కార్తీక్నైతే శివన్నారాయణ సారీ దశరథ్ అయితే కొట్టినంత పని చేస్తాడు. ఇంకా నువ్వు చెప్పవా కార్తీక్, చెప్పు, ఎవరు, ఏమైంది, నా భార్యకి ఏమైంది, నా భార్యకి ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చింది, నువ్వెందుకు చెప్పడం లేదు అంటూ నిలదీసేసరికి కాలర్ పట్టుకుని మరీ నిలదీయడంతో ఆయన కాలర్ వదలండి, ఆయన చెప్పలేరు అని చెప్పాను. కానీ ఏమైంది డాక్టర్ నా కోడలికి అనగానే మీరు టెన్షన్ పడకండి, మీరు హాస్పిటల్కి వచ్చినప్పుడు కూడా టెన్షన్ పడ్డారన్న ఉద్దేశంతోనే కార్తీక్ గారికి సుమిత్ర గారికి ఉన్న ప్రాబ్లం గురించి చెప్పాను. ఆయన మీకు చెప్పి మిమ్మల్ని మెంటల్గా ప్రిపేర్ చేయమని చెప్పాను. కానీ ఆయన చెప్పలేకపోతున్నారని నాకు ఇప్పుడు ఆయన్ని చూసిన తర్వాత అర్థమైంది. ఇంకా నేను చెప్పక తప్పేటట్టు లేదంటూ ఇంకా క్యాన్సర్ విషయం కాస్త బయట పెడుతుంది. ఇంకా హారిక అయితే ఒక్కసారిగా అందరూ కుప్ప కూలిపోయినట్టు అయిపోతారు. ఏంటి ఇప్పుడు సుమిత్ర చనిపోతుందా అని చెప్పనేసరికి పిన్ని ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అని చెప్పాను. కానీ అందుకేనండి నేను ఇలా మీరు లేనిపోని అపోహలు పెట్టుకుంటారన్న ఉద్దేశంతోనే కార్తీక్ గారికి చెప్పి మిమ్మల్ని ప్రిపేర్డ్గా ఉంచమని చెప్పాను. కానీ మీరు అదే అపోహతో ఉన్నారు. ఒక బలవంతుణ్ణి బలహీనుణ్ణి చెయ్యాలి అంటే మాటలు చాలు. మనం ఏదైనా సరే మనోధైర్యంగా ఉండగలిగితేనే ఏ వ్యాధికైనా సరే మన ధైర్యమే బలంగా మారుతుంది, అదే మెడిసిన్లా పనిచేస్తుంది. మీ అందరికీ ఒకటి చెప్తున్నాను, ఈ విషయం కార్తీక్ గారు కూడా చెప్పలేదు. సుమిత్ర గారికి వచ్చిన ప్రాబ్లము ట్రీట్మెంట్ స్టేజ్లోనే ఉంది కాబట్టి ఆవిడకి ట్రీట్మెంట్ చేయొచ్చు. పూర్తిగా ప్రాబ్లంని తీసి పడేయాలంటే బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే సరిపోతుంది. ఆపరేషన్ చేయాలంటే సుమిత్ర గారికి అక్క చెల్లెళ్ళు ఎవరైనా ఉన్నారా అని చెప్పనేసరికి అక్క చెల్లెళ్ళు ఎవరూ లేరు, అంటే కూతురు ఉంది అని చెప్పనేసరికి తనైనా కూతురు అంటూ దీప గురించి గొప్పగా మాట్లాడుతుండేసరికి తన కూతురు కాదు ఏంటి అని చెప్పాను. కానీ ఆగు పారిచేత తను కార్తీక్ భార్య అని చెప్పనేసరికి తను కూతురు అని చెప్పాను కానీ వావ్, డోనర్ మీ ఇంట్లోనే ఉన్నారన్నమాట. తనకు అక్క చెల్లెళ్ళు ఎవరూ లేకపోయినా వాళ్ళ కూతురు ద్వారా తనను బ్రతికించుకోవచ్చు. బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే సుమిత్ర గారికి ఏ ప్రమాదం ఉండదు. తన కన్న కూతురు జోష్నే కాబట్టి జోష్నది మ్యాచ్ అవుతుంది అనగానే, ఒక్కొక్కసారి మ్యాచ్ అవ్వకపోతే డాక్టర్ అని చెప్పాను కానీ మ్యాచ్ అవ్వకుండా ఉండే అవకాశమే లేదండి. తన రక్తం పంచుకు పుట్టిన కన్న కూతురైతే హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది. ఒకవేళ మ్యాచ్ అవ్వలేదంటే తన కూతురు కాదని అర్థం అని చెప్పి చెప్పకనే హారిక చెప్పడంతో ఇంకా పారిజాతానికి జోష్నకు గుండెల్లో రాయి పడినంత పని అవుతుంది. ఇంకా అందరూ కూడా సుమిత్రను చూడడానికి లోపలికి వెళ్తారు. ఇంకా జ్యోత్స్న పారిజాతం అయితే అలా స్టన్ అయిపోతారు. ఇంకా శ్రీధర్ అయితే ఫైల్స్ తీసుకుని వచ్చాడు కదా, ఇక్కడ సిచ్యువేషన్ చూసి ఇప్పుడు నిజాన్ని బయట పెట్టడం అంత మంచిది కాదని అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోతాడు ఫైల్స్ తీసుకుని. జ్యోత్స్న పారిజాతం ఏం చేయాలో అర్థం కాక జ్యోత్స్న గబగబా గదిలోకి వెళ్ళిపోయి కూర్చొని ఏడవడం మొదలు పెడుతుంది. అయిపోయింది గ్రాని, ఇన్ని రోజులు నేను అనుకున్నదంతా సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ఈ ఒక్క ఆపరేషన్తో నేను కన్న కూతుర్ని కాదు అన్న విషయం బయటపడిపోతుంది అనగానే, నువ్వు కన్న కూతురు కాదు అన్న విషయం బయటపడుతుంది కానీ సుమిత్ర బ్రతికే అవకాశం ఉండదు కదయ్య అని చెప్పాను. కానీ ఎందుకుండదు గ్రాని, అసలైన కూతురు వచ్చి ఆ బోన్ మ్యారో ఆపరేషన్కి ఒప్పుకుంటే ఖచ్చితంగా అవుతుంది కదా అని చెప్పాను. కానీ ఇన్ని రోజులు రాని కూతురు ఇప్పుడెందుకు వస్తుంది అని చెప్పాను. కానీ వస్తుంది గ్రాని, వచ్చేటట్టు బావ చేస్తాడు అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు, నీకు చెప్పినా అర్థం కాదులే గ్రాని అని చెప్పి జ్యోత్స్న కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ ప్రమాదం నుంచి ఎలా బయటపడాలి, ఏం చెయ్యాలి అని ఆలోచనలో పడుతుంది జ్యోత్స్న అయితే. ఇంకా సుమిత్ర కళ్ళు తెరిచాక నాకేమైందండి, నేను ఎందుకు అలా పడిపోయాను, మొన్న కూడా కళ్ళు తిరిగి పడిపోయాను, ఇప్పుడు కూడా పడిపోయాను, ఏం జరుగుతుంది, మీరంతా కలిసి నా దగ్గర ఏదో దాస్తున్నారు, ఏంటో చెప్పండి, ఏ విషయం దాస్తున్నారో చెప్పండి అంటూ ఇంకా సుమిత్ర కాస్త అడిగేసరికి ఈ సుమిత్ర నీకేం కాలేదు సుమిత్ర అని చెప్పాను. కానీ మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అనిపిస్తుందండి, నాకు ఏ ప్రాబ్లం వచ్చినా మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళనండి, ఆ దేవుణ్ణి సైతం ఎదిరించి నేను జీవితాంతకాలం మీతోనే ఉంటాను, నాకు వచ్చిన ప్రాబ్లం ఏదైనా సరే మీరు ధైర్యంగా చెప్పొచ్చు అనగానే అది అది నీకు బ్లడ్ క్యాన్సర్ సుమిత్ర అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అయినా నాకేం కాదండి, మీరంతా ఉన్నారు కదా, మీరంతా నన్ను బ్రతికిస్తారని నాకు తెలుసు అనగానే ఇదే ధైర్యంతో ఉండు సుమిత్ర, నీకేం కాదు, జ్యోత్స్న బోన్ మ్యారో ఆపరేషన్కి ఒప్పుకుని బోన్ ఇస్తే ఖచ్చితంగా నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, నువ్వు మళ్ళీ పూర్తి ఆరోగ్యంగా మారిపోతావు అని చెప్పి మాట్లాడేసరికి ఆపరేషన్ చెయ్యాలా అని చెప్పాను. కానీ చిన్న ఆపరేషన్లే అత్త అని చెప్పనేసరికి నాకేం కాదు కదా కార్తీక్, ఎందుకంటే నేను లేకపోతే మీ మామయ్య సరిగ్గా ఏమీ తినరు, పట్టించుకోవాలి. పెళ్ళైనప్పటి నుంచి మీ మామయ్యని నేను పట్టించుకుంటున్నాను, అందుకే మీ మామయ్యకి నేను లేకపోతే ఒక్క క్షణం తోచదు అనగానే మామయ్యను వదిలి నువ్వెక్కడికి వెళ్తావు అత్తయ్య, నువ్వు మామయ్య కలిసి ఉండేటట్టు చేసే బాధ్యత నాది. ఒకప్పుడు మీరిద్దరూ విడిపోయే పరిస్థితి వచ్చినా మేము ఎలా కలిపామో ఇప్పుడు కూడా నిన్ను మామయ్యని అలాగే కలుపుతాము, నువ్వు దేని గురించి ఆలోచించ ఆలోచించొద్దు అత్తయ్య అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా నువ్వు ధైర్యంగానే ఉన్నావు కదా అత్త అని చెప్పాను. కానీ నేను ధైర్యంగానే ఉన్నాను కార్తీక్, మీరంతా ఉండగా నాకెందుకు భయం, నువ్వు ఉన్నావన్న ధైర్యంతోనే నేను ఉన్నాను. ప్రతి క్షణం నువ్వు మాకు ఎప్పటికప్పుడు తోడుగా ఉంటున్నావు కాబట్టి నువ్వు మాకు ఎప్పుడూ తోడుగానే ఉంటావు అని చెప్పి ఇంకా సుమిత్రకు కాస్త సుమిత్రకు ధైర్యం చెప్తాడు కార్తీక్ అయితే. ఇంకా అలా ధైర్యం చెప్పిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ చేయాలనగానే మరుసటి రోజే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. ఇంకా దీప టెన్షన్ పడుతూ ఉంటుంది. బాబా అత్త అమ్మ ఎలా బ్రతుకుతుంది, ఏ రకంగా బ్రతుకుతుంది, జ్యోత్స్న బోన్ మ్యారో ఆపరేషన్కి ఒప్పుకున్న ఆపరేషన్లో మ్యాచ్ అవ్వదు కదా బావా, మరి ఎలా అని చెప్పనేసరికి అదే ఆలోచిస్తున్నాను. జ్యోత్స్న నిజం బయటపడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయట పడిపోతుంది అని చెప్పాను. కానీ ఎలా బావా అలా పడితే జ్యోత్స్న ఊరుకుంటుందా, అసలు ఊరుకోదు కదా అని చెప్పాను. కానీ అదే ఆలోచిస్తున్నాను ఏం చేయాలి అనగానే నేను ఒక పని చెప్తాను చేస్తావా బావా అని చెప్పనేసరికి ఏంటి అనగానే ఆపరేషన్కి నేను బోనిస్తానని చెప్పు బావా డాక్టర్ గారితో అని చెప్పనేసరికి అంటే ఇంట్లో వాళ్ళు ఎవరికీ తెలియకుండా నువ్వు ఆపరేషన్ చేయిస్తావా అని చెప్పనేసరికి అవును బావా, జ్యోత్స్న ఎలాగా నిజాన్ని బయట పెట్టదు. ఆ సమయంలో జ్యోత్స్న అమ్మకు బోన్ మ్యారో ఇచ్చినా అమ్మ బ్రతికే ఛాన్స్ ఉండదు. అయినా ఇవ్వడానికి కూడా జ్యోత్స్న ఒప్పుకోదు. డాక్టర్ ఆల్రెడీ చెప్పారు కదా నూటికి నూరు శాతం మ్యాచ్ అవ్వాలి అని చెప్పారు. అలా మ్యాచ్ అవ్వని పక్షంలో ఖచ్చితంగా కూతురు కాదు అన్న విషయం బయటపడుతుంది. అలా బయటపడితే జ్యోత్స్న ఏం చేయడానికైనా సిద్ధపడిపోతుంది. కాబట్టి ఈ ఆపరేషన్ నేనే చేయిస్తాను, నేనే సుమిత్రమ్మ కన్న కూతుర్ని అన్న విషయం ఒక్క డాక్టర్ గారికి చెప్పి ఏదో రకంగా మేనేజ్ చేయబావా అని చెప్పనేసరికి ఎందుకు జోష్ దీప అందరికీ నిజం చెప్పేద్దాము అనగానే వద్దు బాబా, అందరికీ నిజం చెప్పడానికి ఇది సరైన సమయం కాదు. పైగా అమ్మ ఎన్ని రోజులు ఎంతో ప్రేమను పెంచుకున్నది తన అసలు కూతురు కాదని, తను ప్రాణాలు కూడా కాపాడలేని కూతుర్ని తను పెంచానంటూ అమ్మ ఎంతగానో బాధపడుతుంది. అమ్మ అలా బాధపడడం నాకు ఇష్టం లేదు బావా, అందుకనే అమ్మకు నిజం తెలియకూడదు, అందుకే ఆపరేషన్కి నేనే బోనిస్తాను, డాక్టర్తో మాట్లాడు అని చెప్పనేసరికి సరే మాట్లాడతాను అని చెప్పి కార్తీక్ కాస్త డాక్టర్తో మాట్లాడడానికి డాక్టర్ గదికి వెళ్తాడు. వెళ్ళేసరికి డాక్టర్ గారు రౌండ్స్కి వెళ్ళారండి అని చెప్పనేసరికి అవునా, సరే ఎక్కడున్నారు అనగానే పలానా చోట ఉన్నారనగానే అక్కడికి వెళ్ళి డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. మాట్లాడుతూ ఉండేసరికి అప్పుడే శివన్నారాయణ అటుగా వస్తూ ఆపరేషన్ ఎప్పుడు అని అడుగుదామని వస్తూ ఉండగా కార్తీక్ డాక్టర్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు మేడం అని చెప్పనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. అదేంటి కార్తీక్, జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదు, సుమిత్ర కూతురు కాదు అని చెప్తున్నాడు, అసలు ఏం చెప్తున్నాడు కార్తీక్ అని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్ ఏం మాట్లాడుతున్నారు అంటే సుమిత్రాదేవి గారి కూతురు జ్యోత్స్న కాదా అని చెప్పనేసరికి కాదు డాక్టర్ అని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్ గారు ఇలా ట్విస్ట్ ఇచ్చారు, ఇప్పుడు సుమిత్ర గారి కూతురు జ్యోత్స్న కాకపోతే సుమిత్ర గారి ప్రాణాలు ఎలా కాపాడతారు? బోన్ మ్యారో ఆపరేషన్ చేయిస్తేనే కానీ సుమిత్ర గారు బ్రతకరు. మరి బ్రతకలేని సమయంలో సుమిత్ర గారికి ఆపరేషన్ ఎలా చేయిస్తారు అనగానే దానికి సుమిత్ర మా అత్త అసలు కూతురు ఉంది అని చెప్పాను. కానీ అంటే ఆ ఇంట్లో ఉన్నది సుమిత్ర గారి అసలు కూతురు కాదా? మీకు అసలు కూతురు ఎవరో తెలీదా? అంటే నాటకమాడుతున్నారా? ఈ విషయం నాకే ఇంత దగ్గరికి వచ్చి చెప్తున్నారు అంటే ఇంట్లో వాళ్ళెవరికి ఈ విషయం గురించి తెలీదా అని చెప్పనేసరికి డాక్టర్ మీ దగ్గర అబద్ధం చెప్పడం ఎందుకు, జోష్ నా ఇంటి వారసురాలు కాదు అన్న విషయం ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు, నాకు నా భార్యకు తప్ప అని చెప్పనగానే ఒక్కసారిగా డాక్టర్తో పాటు శివన్నారాయణ కూడా షాక్ అయిపోతుంది షాక్ అయిపోతాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు కార్తీక్ అని చెప్పాను. కానీ అవును డాక్టర్ అదొక పెద్ద కథ అని చెప్పనేసరికి మీరు నాకు తల్లి లాంటి వారు, అందుకే మీకు నేను ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ఇంకా మొత్తం విషయం అంతా అంటే పారిజాతం ఎలా చేశారు ఎలా చేశారు అన్న విషయం అంతా కూడా చెప్పేస్తాడు. చెప్పేసరికి ఇంత పెద్ద నిజం దాగుందా, ఇంత పెద్ద ప్రమాదం చేశారా, ఇంత మోసం చేశారా అని చెప్పాను. కానీ అవును డాక్టర్ ఈ విషయం తెలుసు, కానీ ఇది బయట పెట్టొచ్చు కదా, సరైన సమయం వచ్చింది కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది సరైన సమయం కాదు. ఎందుకంటే మా అత్త హాస్పిటల్లో ఉంది, ఇలాంటి నిజం ఇప్పుడు బయటపడితే అందరూ కూడా చాలా బాధపడతారు. పైగా మా అత్తగా ఆరోగ్యం విషయంలో ఇంట్లో వాళ్ళంతా చాలా టెన్షన్ పడుతున్నారు. అందుకోసమనే మీరిప్పుడు ఈ విషయాన్ని బయట పెట్టడం వల్ల ఉపయోగం లేదు. మా అత్త ఆరోగ్యం బాగుండాలి, దానికి మా అత్త కూతురు ఆపరేషన్కి అంతా సిద్ధమవుతుంది, మా అత్త కూతురే ఆపరేషన్కి వచ్చి బోన్ మ్యారో ఇస్తాను అని చెప్పింది అని చెప్పనేసరికి సరే మరి ఆవిడ ఎప్పుడొస్తుంది ఏంటి అని చెప్పాను కానీ మీరు ఆపరేషన్కి అంతా సిద్ధం చేయండి, జ్యోత్స్న ఏమంటుందో చూడండి, అన్న దాన్ని బట్టి అలాగే అని మాట్లాడండి. జ్యోత్స్న కనుక బోన్ మ్యారోకి ఒప్పుకుందంటే ఒక్కసారి మీరు టెస్టులు చేయండి, మీకే క్లియర్ అయిపోతుంది అనగానే ఒక్కసారి ఆ వారసురాలు ఎవరన్న విషయం నాకు చెప్పకపోయినా ప్రజెంటు ఆవిడ బ్లడ్ అయితే నాకు కావాలి అని చెప్పాను కానీ సరే ఆవిడ బ్లడ్ మీకు తీసుకొచ్చి ఇస్తాను అంటూ సుమిత్ దీప బ్లడ్ కాస్త బయట తీసుకొచ్చి ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఆపరేషన్ సమయానికి ఆవిడ వస్తుంది అని చెప్పాను కానీ సరేనని ఆపరేషన్ సమయానికి నా వారసురాలు వస్తుందా? అసలు నా వారసురాలు ఎవరు? కార్తీక్ ఆ విషయాన్ని ఎందుకంత సీక్రెట్గా ఉంచాలనుకుంటున్నాడు? జ్యోత్స్న నా ఇంటి వారసురాలు కాదా? జో పారిజాతం నన్ను ఎంత మోసం చేస్తుందని కలలో కూడా అనుకోలేదు. బిడ్డల్ని మార్చి ఇంత మోసం చేసిందా? నా వారసురాల్ని ఎక్కడ ఉంచింది? ఎన్ని సంవత్సరాలు నాది కాని వారసురాల్ని నేను నెత్తినెక్కించుకుని తన మాట వింటూ వచ్చానా? ఇప్పుడు జ్యోత్స్న నా వారసురాలు కాదు. ఈ విషయం బయట పెట్టడం ఇది సరైన సమయం కాదు. అసలు సుమిత్రకు ఆపరేషన్ అయిపోతే అప్పుడు విషయాన్ని బయట పెడతాను నేను అని చెప్పి ఇంకా శివన్నారాయణ కాస్త అనుకుంటాడు. అలా అనుకున్నవాడు కాస్త అసలు ఆపరేషన్కి ఎవరిని తీసుకొస్తున్నాడో చూడాలి అని ఇంకా శివన్నారాయణ కార్తీక్ని ఫాలో అవుతాడు. కానీ కార్తీక్ ఎక్కడా అనుమానం రానివ్వడు. ఇంకా అనుమానం రాకుండానే శివన్నారాయణ కాస్త కార్తీక్ని ఎక్కడికక్కడ అబ్జర్వేషన్ చేస్తూనే ఉంటాడు. చేస్తూనే ఉండేసరికి శివన్నారాయణ గారు ఆపరేషన్కి అంతా సిద్ధం చేశాము అనగానే జ్యోత్స్న వెళ్ళు అని చెప్పి అందరి ముందు అనుమానం రాకూడదు కదా అనగానే అనుమానం కాస్త జ్యోత్స్న కాస్త వెళ్తుంది. జ్యోత్స్న అప్పుడు కూడా డాక్టర్కి ఏం చెప్పదు. బ్లడ్ తీసుకుంటారు, జ్యోత్స్నను టెస్ట్ చేస్తారు. తన కూతురు కాదన్న విషయం డాక్టర్ కూడా క్లారిఫికేషన్ వచ్చేస్తుంది. వచ్చేసినా కానీ కార్తీక్ ఆల్రెడీ వారసురాలు కాదు అని చెప్పేశాడు కదా, కార్తీక్ గారు చెప్పిందే నిజమన్నమాట. జ్యోత్స్న వారసురాలు కాదు, అసలైన వారసురాలు ఎక్కడ ఉంది, సుమిత్ర గారి కూతురుని తీసుకొస్తారు అని చెప్పి అదే ఆలోచనతో ఇంకా దశరథ్ అయితే సారీ శివనారాయణ హారిక అయితే ఉంటుంది. ఆపరేషన్కి అన్నీ సిద్ధం చేశాక జ్యోత్స్నకి వెళ్తారు, మత్తిస్తారు. మత్తి ఇచ్చిన తర్వాత జ్యోత్స్నను పక్కకు జరిపేసి, అంటే చెప్పకూడదని చెప్పాడు కదా, అప్పుడు బురకా వేసుకుని దీప కాస్త లోపలికి వెళ్తుంది. తినే నా వారసురాలన్నమాట అని చెప్పి అనుకుంటాడు శివనారాయణ. ఏ దీపేది కార్తీక్ అని చెప్పాను కానీ దీప ఇంటి దగ్గరే ఉంది అని చెప్పాను కానీ దీప ఇంటి దగ్గర లేదు కదా కార్తీక్ అని చెప్పి అమ్మ అమ్మ అనేసరికి అయితే గుడికి వెళ్ళుంటుంది, ఇక్కడ అత్తకు ఆపరేషన్ జరుగుతుంది కదా అందుకు గుడికి వెళ్ళుంటుంది అని చెప్పి అనుకుంటారు. అనుకున్నది కాస్త ఇంకా లోపలికి వెళ్ళి ఆపరేషన్ థియేటర్లో ఆపరేషన్ జరుగుతూ ఉండగా బెడ్ మీద పడుకుంటారు కదా, బెడ్ మీద పడుకునేసరికి ఆ చేతులు అవన్నీ కూడా చూస్తుంటే దీప చేతుల్లాగే అనిపిస్తాయి శివన్నారాయణకు. దీప కూడా లేదు ఇక్కడ, గుడిలో ఉంది అంటున్నారు అని వెంటనే శివన్నారాయణ పక్కకు వెళ్ళి దీప ఫోన్కి ఫోన్ చేస్తాడు. దీప ఫోన్ కూడా కార్తీక్ దగ్గరే రింగ్ అవుతూ ఉంటుంది. కార్తీక్ దగ్గరే ఉంటుంది ఫోను. దీప ఫోన్ కూడా కార్తీక్ దగ్గరే ఉంది అంటే నాకు వచ్చిన అనుమానం నిజమేనా, ఇంటి వారసురాలు దీపేనా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఆపరేషన్ చేసిన తర్వాత స్పృహ రాదు కదా, ఐసీయూలో అందరూ ఆపరేషన్ అయిపోయిన తర్వాత బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చేసిన తర్వాత ఆపరేషన్ అయిపోయిందా డాక్టర్ అని చెప్పాను కానీ అయిపోయింది శివన్నారాయణ గారు, ఇంకా మీ కోడలికి ఏ ప్రమాదం లేదు అని చెప్పాను కానీ నా మనవరాలు అనగానే మీ మనవరాలు కూడా స్పృహలో లేదు అని చెప్పనేసరికి అందరూ రిలాక్స్ అయితే శివన్నారాయణ కాస్త ఇంకా ఏదో రకంగా లోపలికి వెళ్ళాలి. వెళ్ళి అసలు జో జ్యోత్స్న కాకుండా సుమిత్రకు ఎవరు చేశారో అనేది తెలుసుకోవాలి అని లోపలికి వెళ్ళి చూసేసరికి జ్యోత్స్నను చివర పడుకోబెట్టి ఉంచుతారు. దీప సుమిత్ర దగ్గరలో ఉంటుంది. సుమిత్రకు లాగే దీప కూడా సెలైన్ పెట్టి ఉంచుతారు. ఇంకా వెంటనే బురకా వేసుకున్న దీపను కాస్త ముసుగు తీసి చూడడంతో దీప ఒక్కసారిగా శివన్నారాయణ నా అంచనా కరెక్టే, దీపే మా ఇంటి అసలైన వారసురాలు, బోన్ మ్యారో ఆపరేషన్కి బోన్ ఇచ్చింది దీప అన్నమాట అని చెప్పి శివన్నారాయణ కాస్త అనుకుని బయటకు వచ్చి కార్తీక్ చెంప పగలగొడతాడు. నేనేం చేశాను తాత అని చెప్పనేసరికి, ఏంట్రా ఈ తాత దగ్గరే నువ్వు నిజాలు దాచేంత గొప్పవాడివి పెద్దవాడివి అయిపోయావా ఆ అని చెప్పాను. కానీ నేను నీ దగ్గర ఏం నిజం దాచాను అనగానే నా ఇంటి వారసురాలు ఎవరురా, దీపనా జ్యోత్స్ననా అంటూ అడిగేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కార్తీక్. ఈ విషయం నాకెలా తెలిసిందనుకుంటున్నావా? నువ్వు డాక్టర్తో మాట్లాడినప్పుడే నేను ఆ మాటలన్నీ విన్నాను. ఆ రోజే నాకు అనుమానం కలిగింది. అనుమానం కలిగితే ఎవరు ఆ వారసురాలన్న విషయం అని అబ్జర్వేషన్ చేస్తే ఆపరేషన్ జరిగాక వెళ్ళి చూస్తే సుమిత్ర పక్కన దీప పడుకుని ఉంది, దూరంగా జ్యోత్స్న ఉంది. అప్పుడు నాకు క్లారిటీ వచ్చింది, నా అసలైన వారసురాలు దీప అన్నమాట అని చెప్పనేసరికి అది తాత అని చెప్పాను. కానీ నువ్వేమీ సంజాయిషి చెప్పక్కర్లేదురా, పారిజాతం ఇదంతా చేసిందన్న విషయం నువ్వు ఆల్రెడీ డాక్టర్కి చెప్పినప్పుడే నేను విన్నానురా. పారిజాతాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టద్దు అనగానే ఇప్పుడు ఈ పరిస్థితిలో నిజం బయట పెట్టడం అంత మంచిది కాదు కదా తాత అని చెప్పనేసరికి ఎప్పుడు నిజం బయట పెట్టాలో ఎప్పుడు బయట పెట్టకూడదో నాకు అన్నీ తెలుసు, అర్థమవుతుందా? నువ్వు నాకు ఏ విషయం చెప్పకు, పదే పదే నువ్వు నాకు చెప్తే నాకు కోపం వస్తుంది అని చెప్పి శివన్నారాయణ కాస్త లోపలికి వచ్చేస్తాడు.
లోపలికి వచ్చేసరికి కార్తీక్ దీపేద్ర ఇంకా రాలేదేంటి అనగానే గుడి దగ్గరికి వెళ్ళుంటుంది కాంచన, లేదంటే దీప ఎక్కడికి వెళ్తుంది, ఆపరేషన్ థియేటర్లో కానీ ఉంటుందా ఏంటి అని చెప్పాను కానీ ఏంటి నాన్న విచిత్రంగా మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ విచిత్రమేమీ లేదు అనగానే పారిజాతం టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆపరేషన్ సక్సెస్ అన్నారు. ఇప్పుడు సో జ్యోత్స్న బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదు కదా, మరి సుమిత్రకు జ్యోత్స్న బోన్ ఎలా మ్యాచ్ అవుతుంది, ఎట్టి పరిస్థితుల్లోనూ మ్యాచ్ అవ్వదు కదా అంటూ పారిజాతం టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా సుమిత్ర స్పృహలోకి వచ్చిన తర్వాత జ్యోత్స్న కూడా స్పృహలోకి వచ్చి బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలా ఉంది జ్యోత్స్న అని చెప్పాను కానీ మత్తుగా ఉంది గ్రాని అని చెప్పనేసరికి ఆపరేషన్ చేశారా అనగానే ఆపరేషన్ చేసినట్టు నాకెక్కడా ఏమీ లేదు, కానీ ఆపరేషన్ సక్సెస్ అని చెప్ చెప్పారు బయటకు వచ్చి, సుమిత్రకు ఏమీ కాదంట అని చెప్పనేసరికి మరి సుమిత్రకి ఏమీ కాకపోతే బోన్ మ్యారో ఆపరేషన్ జరిగినట్టే కదా, నువ్వు నీకేమీ కుట్లు ఎక్కడ ఆపరేషన్ చేసినట్టు లేదు అంటున్నావు, పైగా నీ బోన్ ఇచ్చినా మీ అమ్మకు మ్యాచ్ కాదు, మరి ఎవరిచ్చుంటారు, వాళ్ళు ఎందుకు అంత సంతోషంగా మళ్ళీ వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది అంటే ఏదో జరిగిందా అని చెప్పి అనుకుంటూనే వెనక్కి దీప జ్యోత్స్న కాస్త అనుమానపడుతుంది. ఇంకా అందరూ కూడా డిచ్ సుమిత్రను డిశ్చార్జ్ చేశాక ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత అమ్మ సుమిత్ర ఇప్పుడు నీకు ఎలా ఉంది అని చెప్పాను కానీ నా కూతురు దయ వల్ల నాకంతా బాగానే ఉంది మావయ్య, నా కూతురికి నేను ప్రాణం పోస్తే నా కూతురు నాకు పునర్జన్మనిచ్చింది అని చెప్పనేసరికి అవునమ్మా నువ్వు నీ కూతురికి ప్రాణం మాత్రమే పోసావు, నీ ప్రేమను దేన్ని పంచలేదు, కానీ ఇప్పుడు ప్రేమను పంచుతున్న దానికి కృతజ్ఞతగా నీకు ప్రాణం పోసింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మావయ్య, నేను ప్రేమని పంచకపోవడం ఏంటి, జ్యోత్స్నను చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా చూసుకున్నాను కదా, జ్యోత్స్నకు నా ప్రేమను పంచలేదు అంటారేంటి అని చెప్పాను కానీ జ్యోత్స్న నీ కూతురైతే కదమ్మా నువ్వు ప్రేమను పంచావో లేదో అని చెప్పడానికి నీకు ఆపరేషన్ చేసింది ఆపరేషన్ చేసింది జ్యోత్స్న అనుకుంటున్నావా? ఏంటి మా ఏం మాట్లాడుతున్నారు మామయ్య, నాకు ఆపరేషన్ చేయడానికి బోన్ ఇచ్చింది జ్యోత్స్న కాదా అని చెప్పనేసరికి జ్యోత్స్న కాదు సుమిత్ర అని చెప్పనేసరికి ఏంటే మీ తాత ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నాడు నాకే అర్థం కావట్లేదు, తాతకి ఏం నిజం తెలిసిందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉండగానే ఏం మాట్లాడుతున్నావు తాత అనగానే ఎవరే నీకు తాత, నోరు ముయ్యవే, మీ నానమ్మని నేను పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేను నీకు తాతనైపోతానా, అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు మావయ్య అని చెప్పాను. కానీ నీ కన్న కూతురు దీప, జ్యోత్స్న కాదు. నీకు బోన్ మ్యారో ఆపరేషన్ చేయించింది కూడా దీపనే. దీప బోన్ ఇస్తేనే నువ్వు బ్రతికావు. నీ కన్న కూతురికి నీ ప్రేమను పంచకపోయినా జన్మనిచ్చావు కాబట్టి నీ కన్న కూతురు నీ ప్రాణాలు కాపాడింది. ఇన్ని రోజులు నువ్వు తల్లిలా భావించిన నీ కూతురు మాత్రం నిన్ను ఏమాత్రం ప్రేమగా చూడంది చూసింది లేదు, నిన్ను బ్రతికించింది కూడా లేదు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఏంటి మామయ్య ఏంటి మీరు అనేది? అంటే నా కన్న కూతురు దీప కాదు జ్యోత్స్న కాదా అని చెప్పాను. కానీ జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దీపే నీ అసలైన కూతురు. బోన్ మ్యారో ఆపరేషన్ గదిలో ఉండి నీకు ఆపరేషన్కి సహకరించింది కూడా దీపే అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా దశరథ్ షాక్ అవుతాడు. ఏంటి నాన్న ఏంటి మీరనేది? అంటే ఆపరేషన్ గదిలోకి వెళ్ళింది జ్యోత్స్ననే కదా అనగానే ఆపరేషన్ గదిలోకి వెళ్ళింది జ్యోత్స్ననే, కానీ ఆపరేషన్కి బోన్ ఇచ్చింది దీప, దీపే సుమిత్రకు ఆపరేషన్ జరగడానికి సహకరించింది అని చెప్పాను. కానీ ఒక్కసారిగా దశరథ్ షాక్ అవ్వడంతో ఇన్ని రోజులు దీపే వారసురాలన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదే అంటూ పారిజాతం అనగానే ఇక్కడ ఏం డిస్కషన్ జరుగుతుంది, ఇప్పుడు అది అవసరమా అంటూ ఇంకా జ్యోత్స్న మాట్లాడేసరికి ఇంకా శివన్నారాయణ అయితే సుమిత్ర జ్యోత్స్నకు పారిజాతానికి చెంపలు పగలగొట్టి ఇంకా ఇంట్లోంచి బయటికి గెంటేయడానికి ఒక్క క్షణం కూడా మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వు మోసం చేస్తే ఏదో తనే అసలైన కూతురు అన్నట్టుగా ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళి తనే బ్రతికించినట్టుగా అందరి ముందు బాగానే చెప్పి గదిలోకి వెళ్ళింది. అంటే ఆ డాక్టర్ అవేమీ ఆలోచించకుండా తనకు జో సుమిత్రకు జ్యోత్స్న బోన్ పెట్టేసుంటే సుమిత్రకు ప్రమాదమే కదా అని చెప్పి ఇంకా శివనారాయణ చాలా కోపంతో సుమిత్ పారిజాతాన్ని జ్యోత్స్నని ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరిగి జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.